ఈ భూ ఆక్రమణ జరిగిందో పీలేరు మండలంలో కావచ్చు, పల్లెల్లో కావచ్చు, భూములు సమస్యలు ఉన్నాయి. ఒకరు భూమి మీ భూమి అయితే వేరే వాళ్ళ పేరుతో వన్ బి కావటము ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు గ్రామ సభలు పెడతారు. ఈ భూ సమస్యలు ఏమన్నా ఉంటే అర్జీలు అక్కడ ఇచ్చేయండి మీరు. డేట్ ఎప్పటి నుంచి సత్య? డేట్ ఎప్పటి నుంచి గ్రామ సభలు ఇంకా డేట్ రాలేదు. ముందు సెప్టెంబర్ ఒకటో తారీఖు అనుకున్నారు, మళ్ళీ అది వీలు కాలేదు, డేట్ వస్తుంది. ఈ భూములకు సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉంటే గ్రామ సభలో అర్జీలు ఇచ్చేయండి. గ్రామాల్లో కావచ్చు, టౌన్కు సంబంధించి మీ భూమి ఎవరైనా ఆక్యుపై చేస్తున్నా, మీ అనుభవం ఉండి వేరే వాళ్ళు వన్ బి ఎక్కించుకో ఉన్నా, రియల్ నిజంగా మీకు హక్కు ఉంటే గ్రామ సభలో ఇచ్చేయండి. ఊరికే ఊరోళ్ళ భూమి కోసం మనం పోయేది వద్దు, దయచేసి ఊరోళ్ళ ఆస్తి కోసం మనం పోయేది వద్దు. మన కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఇల్లు కావాలనో వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేస్తున్నాము. మంచి తావన మనము రెండు సెంట్లు మూడు సెంట్లు ఎంత వీలైతే అంత మనము ఇళ్ళ కోసం తీసుకున్నాం. మనమందరం కూడా రైట్ చేసేటప్పటికి చేసేటప్పటికి పబ్లిక్గా తప్పు చేయకుండా చేసుకున్నాం. మన ఊరోళ్ళ భూములు ఆక్రమించుకునేది, దౌర్జన్యాలు చేసేది. ఇప్పుడు ఏ విధంగా వైసీపీ ఎందుకు ఈ పరి ఈ పరిస్థితి వచ్చింది, ఈ భూ ఆక్రమణ, ఇసుక దందాలు ఇవన్నీ చేసిన దానివల్ల కదా. కాబట్టి మనము అట్లా పనులు చేస్తే మనకు అదే ఇబ్బంది వస్తుంది, రేపు చెడ్డ పేరు వస్తుంది. దౌర్జన్యాలు, అక్రమాలు అవన్నీ చేయటం కూడా తప్పు. మనం మనకి ఏదైనా కావాలంటే ఖచ్చితంగా మొగతనంగా పద్ధతి ప్రకారమే చేస్తున్నాం. ఇల్లు జాగా కావాలన్నా, మనం ఇల్లు కట్టుకోవాలన్నా, మనం ఒకరికి డబ్బులు ఇచ్చేదో ఎవ్వరు కానీ ఒక రూపాయి ఎవరికి ఇవ్వద్దండి, ఎవరి మాట నమ్మద్దండి. జాగా కోసమో ఇంటి కోసమో ఆఫీసులు అడిగినా ఇంకోటి అడిగినా డబ్బులు ఎవ్వరికి ఇవ్వద్దండి. ఈరోజు చెప్తున్నా, ఎవరికి ఏ నాయకుడు అడిగినా ఎవరు అడిగినా కూడా మాకు చెప్పండి. దాంట్లో మీకేమి ఈరోజు పీలేరులో ఇన్ని ఓట్లు మీరంతా ఏపించినారంటే ఎందుకు ఏపించినారు? దగ్గర దగ్గర పదివేల పట్టాలు మనము అన్న టైంలో మనము ఫ్యాక్టరీల కోసం అని చేసి చూసి పెట్టింది ల్యాండ్ అక్కడ ఇచ్చినారు. ఇప్పుడు ఏపీఐఐసీ దాంట్లో భూముల్లో పట్టాలు ఇచ్చినారు. ఒక పట్టాకి యాభై వేల రూపాయలు తీసుకున్నారు వైసీపీ వాళ్ళు. చెప్పండి, ఒక పట్టా ఇచ్చేదానికి వైసీపీ నాయకులు పీలేరులో యాభై వేల రూపాయలు తీసుకున్నారు ఒక పట్టాకు. ఇక్కడ ఆయిల్ సీడ్స్లో అయితే ఐదు లక్షలు పది లక్షలు తీసుకున్నారు బయట మండలం వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చి. దానివల్ల ప్రజలు కూడా ఇదంతా కూడా అరాజకం అని చెప్పే ఉద్దేశంతో మనం ఓట్లు వేయటం జరిగింది. మనం కూడా ఆ పని చేస్తే మనకు కూడా వాళ్ళకి తేడా ఏముండదు. మనం మనకు ఏదైనా సహాయం కావాలంటే దయచేసి నేను ఉండేది మీకోసమే, అందరూ బాగుపడాలా, కానీ పద్ధతి ప్రకారం చేసుకొని పోవాలా. మనమేమి వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేసే పరిస్థితి ఏం లేదు. మనము మీకే చేస్తాం, ఏం కావాలన్నా కూడా మీకే చేస్తాం. కానీ ఒక పద్ధతి ప్రకారము సిస్టమేటిక్గా చెడ్డ పేరు లేకుండా మనం చేసుకొని పోవాలి ముందుకు. దానిలాగా ఎక్కడ భూమి ఉంటే అక్కడ ఆక్రమించుకోవటము, దౌర్జన్యంగా కట్టటము, బీదోనికి పట్టా ఇప్పించి యాభై వేల రూపాయలు మనం తీసుకోవటము, అట్లా పనులు చేయకూడదు. మనం మనము చేస్తే మీకు విలువ ఉండదు, మాకు విలువ ఉండదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంలో మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి.
ఆ రోజు మీరంతా సర్పంచులు కానీ మున్సిపాలిటీ కలిపి పీలేరు కూడా మున్సిపాలిటీ అవుతుంది, పీలేరు కూడా ఇసుని మీరంతా గెలవాలా, అప్పుడే మాకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ గౌరవం ఉంటుంది. రేపు గ్రామాల్లో మీరు ఓడిపోతే అందరికీ బాగుండదు. రాళ్ళరాక మన పేపర్లు చింపేసేది, పోటీ లేకుండా చేసుకుంటేది, అట్లా పనులు చేయం మనం. చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలు ఓటు వేస్తే విలువ ఉంటుంది తప్ప, ఓ ఇప్పుడు పీలేరు సర్పంచ్ ఉన్నాడు, ఏ వీధి లేకుండా పోయి ఎవరో సర్పంచ్ అడుగుకోండి, తెలియదు వాళ్ళకి ఎవరని. ఓటు వేసింటే కదా హబీబ్ నేనే చెప్పుకోవచ్చు అంతే, నేను సర్పంచ్ నేను సర్పంచ్ అని చెప్పుకోవచ్చు అంతే. ప్రజలు ఎవరు ఒప్పుకోవటం లే. వార్డు మెంబర్ ఎవరంటే ఎవరు తెలియదు, ఓటు వేసిందా. ఇది ఆ మైక్ పెట్టుకొని సర్పంచ్ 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 అని చెప్పుకోవాలి.
రెండేళ్ళంతా మైక్ పెట్టుకొని సర్పంచ్ హబీబ్ సర్పంచ్.